హాయ్ అండి, welcome to my channel Discover Malta. Last week చాలామంది నన్ను అడిగిన వాటి క్వశ్చన్స్లో ఏంటంటే, ఎక్కువ మంది ఆ, ఇక్కడ హైయర్ ఎడ్యుకేషన్ చేయాలంటే ఎలా చేయాలి, సో యూనివర్సిటీకి ఎలా అప్లై చేసుకోవాలి, అలాగే స్టూడెంట్గా వచ్చేవాళ్ళు పార్ట్ టైం చేయొచ్చా లేదా, సో ఒకవేళ పార్ట్ టైం జాబ్ చేస్తే వేటిలో ఎక్కువగా పార్ట్ టైం జాబ్స్ అనేవి దొరుకుతాయి, సో వాటిలో ట్యాక్స్ ఎలా పే చేస్తాము, అలాగే పార్ట్ టైం కావాలంటే ఎవరికి అప్లై చేసుకోవాలి, గవర్నమెంట్ పరంగా ఏ ప్రాసెస్ ద్వారా వెళ్ళాలి, ఇలాంటి క్వశ్చన్స్ ఎక్కువగా అడుగుతున్నారు. సో ఇప్పుడు నేను చేసే వీడియో కూడా అదే, స్టూడెంట్గా వచ్చేవాళ్ళు ఎలా అప్లై చేసుకోవాలనేది ప్రాసెస్ చెప్తానండి నేను ఎలా అనేది. సో ఫ్లీట్ ద్వారా వెళ్తారా లేదా అనేది తర్వాత విషయం, నేను ప్రాసెస్ చెప్తున్నాను. సో ఎలా అప్లై చేసుకోవాలి, వాళ్ళు పార్ట్ టైం కూడా అప్లై చేసుకోవాలంటే ఎలా చేసుకోవాలి, ఎన్ని గంటలు వాళ్ళు ఆ, పని దినాలు ఉంటాయి వారానికి, సో ఫుల్ టైం చేసే వాళ్ళకి పార్ట్ టైం చేసే వాళ్ళకి వచ్చే బెనిఫిట్లు ఏంటి, అలాగే బెనిఫిట్లు వాళ్ళకి వచ్చే లాసెస్ ఏంటనేది కూడా నేను డిస్కస్ చేస్తాను. ఫస్ట్ టైం మీ వీడియో చూస్తున్న వాళ్ళు ఉంటే కనుక మ్, నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో మనం వీడియోలోకి వెళ్దామా? మీకు మాల్టాలో వచ్చేటప్పటికి ఆ, ఒక కాలేజ్ ఒకటి ఉందండి, ఎంకాస్ట్ అని. అది గవర్నమెంట్ చేత నడపబడుతున్న కా- కాలేజ్ మాట. సో దాని ఉద్దేశం ఏంటంటే ఎవరైతే ఫారినర్స్ వస్తారో వేరే కంట్రీల నుంచి, సో వాళ్ళకి సంబంధించిన అన్ని రకాల అన్ని రకాల కోర్సెస్ ఈ కాలేజ్ అందిస్తుంది అన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ హెల్త్ కేర్కి సంబంధించినవి అయితే కానీ, లేదా నేను అకౌంట్స్ అని చెప్పాను కదా, నా అకౌంట్ సంబంధించిన కోర్సెస్ అయితేనే కానీ, అలాంటివి ఇక్కడ చేశారనుకోండి వాళ్ళు ఒక సర్టిఫికేషన్ ఇస్తారు. సో ఆ సర్టిఫికేట్ మనకి Europe కంట్రీ మొత్తం ఉపయోగపడుతుంది, ఈవెన్ యూకేలో కూడా ఉపయోగపడుతుంది. అంతకుముందు చెప్పాను కదా మీకు నేను, హెల్త్ కేర్ సంబంధించి చేసిన వాటిలు ఇవన్నీ కూడా ఈ గవర్నమెంట్ ఈ గవర్నమెంట్ కాలేజ్ ఏదైతే ఉందో ఎంకాస్ట్ వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు. సో కొంతమంది ఇండియా నుంచి కూడా డైరెక్ట్గా ఎంకాస్ట్కి అప్లై చేసుకోవచ్చు. సో మినిమం ఫీజు వచ్చేటప్పటికి ఒక్కొక్క కోర్స్కి ఒక్కోలా ఉంటుంది. స్టార్టింగ్ ఎయిట్ ల్యాక్స్ నుంచి మొదలుపెట్టి thirteen point five fourteen depends the కోర్స్ని బట్టి ఉంటుందండి, మనం తీసుకునే కోర్స్ని బట్టి ఆ స్కేర్సిటీని బట్టి ఉంటుంది. సో ఎప్పుడు కూడా మీరు ఒకవేళ స్టడీ పర్పస్ కనుక ఇక్కడికి వద్దాం అనుకుంటే ఫీజు ఎప్పుడు కూడా ఫ్లీట్కి పే చేయకండి. వాళ్ళు కూడా అడగరు అనుకోండి, బట్ మీకు చెప్తున్న అవగాహన కోసం ఫీజు ఎప్పుడు కూడా డైరెక్ట్గా యూనివర్సిటీకి పే చేయాలి, అంటే కాలేజ్కి పే చేస్తారు మీరు. సో ఐడెంటిటీ నుంచి కంపల్సరీ వీడియో కాల్ అనేది వస్తుంది. సో స్టూడెంట్కి కంపల్సరీ కాల్ అనేది ఉంటుందన్నమాట ఈ స్టడీ పర్పస్ వచ్చే వాళ్ళకి. సో వాళ్ళు ఎలా మాట్లాడుతున్నారు, వాళ్ళ వాళ్ళ కమ్యూనికేషన్ స్కిల్స్ ఎలా ఉన్నాయి, సో ఇవన్నీ బేస్ చేసుకుని వాళ్ళు పాస్ ఆఫ్ ఫెయిల్ అనేది నిర్ణయిస్తారు. సో ఒకవేళ వాళ్ళ ఇంటర్వ్యూ కనుక పాస్ అయితే కనుక వీసా అనేది ఇష్యూ అవుతుంది, కాలేజీకి వచ్చి కంటిన్యూ అవుతారు ఇక్కడ. ఒకవేళ ఫెయిల్ అయితే కనుక యూనివర్సిటీ ఏం చేస్తుందంటే మీరు ఎంతైతే పే చేశారో ఆ అమౌంట్ మొత్తాన్ని ఏ అకౌంట్ నుంచి అయితే వాళ్ళ కాలేజీకి ఎలా ఉందో అదే అకౌంట్ క్రియేట్ చేసేస్తుంది. సో ఇదే అండి ప్రాసెస్. వీసా స్టడీ పరంగా వచ్చేవాళ్ళ ప్రాసెస్ అయితే ఇది ఉంటుంది. ఫస్ట్లోనే మొత్తం పేమెంట్ చేయాల్సి వస్తుంది యూనివర్సిటీకి. ఫర్ సపోజ్ ఒక ఎయిట్ ల్యాక్స్ ఉందనుకోండి, మీరు చేసే కోర్స్ యొక్క college fee eight lakhs first time pay చేయాల్సి ఉంటుంది.
కాలేజ్కి. సో ఫుల్ పేమెంట్ అన్నమాట. సో కోర్సు పూర్తయిన తర్వాత కొన్ని కొన్ని కోర్సెస్కి రీఇంబర్స్మెంట్ అనేది ఉంటుంది, సబ్సిడీ. సో ఆ అమౌంట్ ఏం చేస్తుంది, ఫర్ ఎగ్జాంపుల్ హెల్త్ కోర్స్ తీసుకోండి, హెల్త్కి సంబంధించిన గవర్నమెంట్ ఫస్ట్ ప్రయారిటీ ఇస్తుంది. సో దానివల్ల ఏంటంటే సెవెంటీ పర్సెంట్ వరకు సబ్సిడీ అనేది వస్తుంది. సో మనం కోర్స్ కోర్సు పూర్తయిన తర్వాత ఆ మనం పొందిన ఆ సర్టిఫికేట్ ఇవన్నీ కూడా గవర్నమెంట్కి సబ్మిట్ చేస్తే వాళ్ళే మనకు ఆ అమౌంట్ అనేది క్రియేట్ చేస్తారు. సరే, మనం ఆడే టాపిక్ ఏంటంటే స్టూడెంట్కి ఇక్కడికి వస్తే వాళ్ళకి పార్ట్ టైం జాబ్స్ ఎలా ఉంటాయి అనేది. యాక్చువల్లీ ఇక్కడ స్టూడెంట్గా వచ్చే వాళ్ళకి పార్ట్ టైం జాబ్స్ అనేది చాలా ఉంటాయి. సో ముఖ్యంగా పార్ట్ టైం అంటే తెలిసిందే కదండి, చదువుకుంటూ మనం కొన్ని గంటల్ని జాబ్ చేసుకుంటాం అన్నమాట, మనం ఎర్నింగ్ చేసుకోవడానికి అన్నమాట. ఇలా ఎర్నింగ్ చేసుకోవడానికి ఏంటంటే వీళ్ళకి ఒక పర్టికులర్ టైమింగ్స్ ఉంటాయండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ కాలేజెస్ ఎలా జరుగుతాయంటే వారం మొత్తంలో మూడు నుంచి నాలుగు రోజులు జరుగుతాయి. సో మిగతా రోజులు కాలేజ్ అనేది రన్ అవ్వదు. అది కూడా ఏంటంటే మార్నింగ్ నుంచి ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ జరిగి తర్వాత కాలేజ్ లేకపోవడం, లేదంటే ఈవినింగ్ పూట ఉండడం అలా జరుగుతుంది. సో ఈ పార్ట్ టైంకి అప్లై చేసుకోవాలంటే కనుక ఇలాంటి వాళ్ళు జాబ్ ప్లేస్ అనేది ఒకటి ఉందండి గవర్నమెంట్ది. సో వాళ్ళకి అప్లై చేసుకొని లాగిన్ అయ్యి వన్ ట్వంటీ యూరోస్ పే చేస్తే కనుక వాళ్ళు జాబ్ ప్లేస్లో వాళ్ళు పార్ట్ టైం చేసుకున్నానికి మనకు ఒక సర్టిఫికేషన్ అనేది ఇస్తారు. సో దాన్ని బేస్ చేసుకొని మనం ఏదైనా రెస్టారెంట్లో కానీ ఎక్కడైనా కానీ అప్లై చేసుకోవచ్చు. సో మనం పార్ట్ టైమ్గా చేసుకోవాలంటే వారానికి పార్ట్ టైం హోల్డర్స్ కండి వారానికి ట్వంటీ అవర్స్ పనిచేస్తారు. సో ఒకవేళ ఓవర్ టైం ఉంటే అంటే ఓవర్ టైం చేసుకోవచ్చండి. ఓవర్ టైం చేస్తే అడిషనల్గా ట్యాక్స్ పే చేయాల్సి ఉంటుంది. దాదాపుగా పార్ట్ టైం పనిచేసే వాళ్ళకి ఓవర్ టైం అనేది తక్కువే ఉంటుంది. ఫుల్ టైం చేసే వాళ్ళకి ప్రయారిటీ ఎక్కువ ఇస్తారు. ఎందుకంటే వాళ్ళు ఫస్ట్ నుంచి ఉదయం వచ్చే సాయంత్రం వరకు కూడా వర్క్ చేస్తారు కదా, కంప్లీట్గా ఆ కంపెనీలో ఆ హోటల్లోనే పనిచేస్తారు కాబట్టి వాళ్ళకి ఎక్కువ ఓవర్ టైం ఉంటుంది. పార్ట్ టైం చేసేవాళ్ళు ఏంటంటే స్టూడెంట్ చదువుకుంటూ ఈ హోటల్లో కానీ లేదా ఎక్కడైనా కానీ పనిచేస్తారు కాబట్టి వాళ్ళకి సర్టెన్ పీరియడ్ వరకు అన్ని అవర్స్ పనిచేసి వాళ్ళు వెళ్ళిపోతారు అన్నమాట అండి కాలేజీకి. సో ఇక్కడికి వచ్చేటప్పటికి ఏంటంటే పర్ అవర్ సిక్స్ యూరోస్ నుంచి ఎయిట్ యూరోస్ వరకు పే చేస్తారు వాళ్ళకి. అలాగే ట్యాక్స్ వచ్చేటప్పటికి ఏంటంటే నార్మల్గా అందరికీ ఎలా ఉన్నట్టు ఫిఫ్టీన్ పర్సెంట్ బేసిక్ మీద ట్యాక్స్ కట్ అవుతుంది వాళ్ళకి. సో మెయిన్గా ఏంటంటే ఒకవేళ ఓవర్ టైం చేస్తే ఎలా అంటే ఓవర్ టైం చేశారనుకోండి, కొన్ని కొన్ని ఉన్నాయంటే ట్యాక్స్ పే చేయాల్సింది దాని మీద కూడా గవర్నమెంట్కి. కొన్ని కొన్ని కంపెనీస్ ఏం చేస్తాయంటే ఈ ట్వంటీ అవర్స్ అమౌంట్కి సంబంధించిన ట్యాక్స్ కట్ చేసి మిగిలిన అమౌంట్ బై హ్యాండ్ ఇస్తారు. అది మనం చేసే కంపెనీని బట్టి ఉంటుంది, వాటిని బట్టి ఉంటుంది. సో సిచ్యువేషను మెయిన్గా ఏంటంటే పార్ట్ టైం చేసే వాళ్ళకి ఇక్కడ ఎక్కువ దొరికే జాబ్స్ రెస్టారెంట్లోను, హోటల్స్లోను, అలాగే సూపర్ మార్కెట్లలో. మెయిన్ ఏంటంటే ఫుడ్ డెలివరీ సెక్షన్ అంటే బోల్ట్ are volt, వీటిలో కూడా ఎక్కువ దొరుకుతాయి. పార్ట్ టైం అని జాయిన్ అయ్యి మనకి ఏమైనా వర్క్ ఉందనుకోండి ఓవర్ టైం చేసుకోవచ్చు దాదాపుగా. ఇప్పుడు హోటల్ తీసుకోండి, రెస్టారెంట్స్ సీజన్ ఉంటుందండి. సంవత్సరం మొత్తంలో eight hours season, eight months వచ్చేటప్పటికి సీజన్ ఉంటుంది, నాలుగు నెలలు ఏమో అన్ సీజన్ అనేది ఉంటుంది. ఈ సీజన్ టైంలో ఏమవుతుందంటే ఓవర్ టైం అనేది కంపల్సరీ వాళ్ళకి నీడ్ ఉంటుంది కదా. సో ఇప్పుడు రెస్టారెంట్స్ తీసుకున్నాం అనుకోండి, నైట్ పూట ఎక్కువ క్రౌడ్ ఉంటుంది, మార్నింగ్ పూట నార్మల్గా ఉంటుంది కదా. ఈ ఫుల్ టైం చేసేవాళ్ళు ఏంటంటే కంటిన్యూ ఉంటారు.
ఈ నైట్ పూట క్రౌడ్ ఏదైతే ఉందో ఆ టైంలో ఈ పార్ట్ టైం చేసేవాళ్ళని తీసుకుంటారు స్టూడెంట్స్ని. సో ఆ టైం నాలుగైదు గంటల ఆ క్రౌడ్ ఉన్న టైంలో వాళ్ళు వచ్చి ఆ వర్క్ చేసుకుని కంప్లీట్ అయ్యి చేసుకుని వెళ్తూ ఉంటారు. సో ఇదేనండి నా వీడియో. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.